వెళ్ళిన మొదటి రోజే రెండు ప్రైజులు కొట్టేశాను. అసలు ఆర్మీ వెల్ఫేర్ ఎలా ఉంటుంది, అలాగే నేను నా యూట్యూబ్ జర్నీ గురించి మా మేడంతో షేర్ చేసుకుంటే ఆవిడ ఎలా ఫీల్ అయింది అనేది ఈ వీడియోలో మొత్తం క్లియర్గా, అలాగే ఆర్మీ వాళ్ళు వెల్ఫేర్కి ఎందుకు వెళ్తారు దాని గురించి మొత్తం డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాము. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో కాస్త లేట్గానే పోస్ట్ చేస్తున్నాను, ఏమీ అనుకోకండి. దాదాపుగా మాకు వెల్ఫేర్ అయిపోయి కూడా నాలుగు రోజులు అయితే అవుతుంది. మీ అందరికీ తెలుసు కదా వీడియోస్ ఎందుకు లేట్గా పోస్ట్ చేస్తాను అనేది. పిల్లలు ఉన్నారు, అలాగే ఇంట్లో పనులు ఎక్కువగా ఉంటాయి. వీడియోస్ అన్నీ కూడా నేనే పోస్ట్ చేయాలి, అలాగే ఎడిటింగ్ కూడా నేనే చేయాలి. దానివల్లే వీడియోస్ అనేది కొంచెం డిలే అవుతూ ఉంటాయన్నమాట. ఏమీ అనుకోవడం ఏముందిలేండి, మీ అందరికి అలవాటైపోయి ఉంటుంది నేను ఎప్పుడు లేట్గానే పోస్ట్ చేస్తానని చెప్పేసి.
అనుకోండి.
ఇకపోతే ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఈ వీడియో
అంత ఇంట్రెస్టింగ్గా ఉండడానికి కారణం ఏంటి అంటే చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉంటారు. ఈవెన్ పల్లెల్లో కూడా చాలామందికి అసలు ఆర్మీ అంటే ఏంటి, ఆర్మీలో వెల్ఫేర్లు ఎలా జరుగుతాయి, అలాగే ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తూ ఉంటారు కదా, అసలు వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది అనేసి ఎవ్వరికి కూడా తెలీదు. సో మేమేంటి అంటే మన మేము కూడా పల్లెటూరు నుంచే వచ్చాము. కాకపోతే ఏంటి, సో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఎక్కడి నుంచి వస్తారు, ఏంటి, వాళ్ళ వేషధారణ ఎలా ఉంటుంది, వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి, వాళ్ళ పద్ధతులు ఎలా ఉంటాయి అని చెప్పేసి మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాము.
అన్నిటినీ కూడా మనం
మన తెలుగోళ్ళు అంటే అసలు ఎక్కడికి వెళ్ళినా కానీ చీర కట్టు ఇదే ఉంటుంది. కానీ నార్త్ సైడ్ వచ్చాము అంటే అలా ఏముండదు. వాళ్ళు పంజాబీ డ్రెస్సులు వేసుకుంటారు, స్కర్ట్స్ వేసుకుంటారు, అలాగే చాలా రకాలుగా వాళ్ళు అయితే ఉంటారనమాట. కాకపోతే మా ఆర్మీ వెల్ఫేర్లు ఎలా ఉంటాయంటే సో పద్ధతిగా అనేది వెళ్తామన్నమాట. ఈవెన్ మేడమ్స్ అయినా కానీ వాళ్ళు ఎంత పెద్ద రేంజ్లో ఉన్నా కానీ శారీస్లోనే వస్తారు. సో అదంతా కూడా నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఇంకో విషయం ఏంటి అంటే మాకు వెల్ఫేర్ ఉంది అని చెప్పేసి ఫోర్ డేస్ ముందే అయితే చెప్పారనమాట. ఈ వెల్ఫేర్ నాకు కొంచెం స్పెషల్గానే ఉంటుంది, ఎందుకంటే వెస్ట్ బెంగాల్ వచ్చిన తర్వాత మాకు సెకండ్ పోస్టింగ్ అయితే మళ్ళీ వెస్ట్ బెంగాల్కే వేశారు. ఫస్ట్ అయితే మేము జమ్మూ నుంచి వెస్ట్ బెంగాల్ వచ్చామని మీ అందరితో చెప్పున్నాను కదా. సో మాకు మళ్ళీ జమ్మూకి అయితే పోస్టింగ్ వచ్చింది. కానీ అక్కడి నుంచి వన్ ఇయర్ కాలేదు అని చెప్పేసి మళ్ళీ ఈ వెస్ట్ బెంగాల్ అయితే వేశారనమాట సెకండ్ పోస్టింగ్. కాకపోతే యూనిట్ చేంజ్ అయింది అంతే అనమాట. సో ఈ రోజు నాది ఇంట్రడక్షన్ కూడా ఉంది. అసలు ఇంట్రడక్షన్ అంటే ఏంటి అంటే మనము కొత్తగా యూనిట్కి వెళ్ళినప్పుడు మన గురించి ఎవ్వరికీ కూడా తెలియదు కదా, ఈవెన్ మేడంకు కూడా తెలియదు. సో అక్కడ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది ఇవ్వాలి. మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన పేరేంటి, మన స్టేట్, అలాగే మనం ఏం చదువుకున్నాము. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అంటే మన హస్బెండ్ ర్యాంక్, అలాగే పేరు కూడా అడుగుతారనమాట. ఇంకా మనం డిఫరెంట్గా కానీ కల్చర్ ప్రకారం అంటే మన ఆంధ్ర ప్రకారం మనం చీరలు ఎక్కువ కడతాం కాబట్టి సో నేనైతే చీర కట్టుకునే పోతున్నాను. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే ఆర్మీలో వెల్ఫేర్లు కానీ అలాగే ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా చీర కట్టుకునే పోవాలి, లేకపోతే మేడమ్స్ అరుస్తారనమాట. వాళ్ళు కూడా చీరలోనే వస్తారు.
లేకపోతే చున్నీ ఉన్న డ్రెస్సులు అయితే వేసుకొని పోవాలి. ఎలా పడితే అలా వెళ్ళడానికి మేడమ్స్ అయితే అస్సలు ఒప్పుకోరనమాట.
సో ఈసారి వెల్
వెల్ఫేర్ దేని గురించి పెట్టారు అంటే మనకి రీసెంట్గానే సంక్రాంతి పండగ అయితే జరిగింది కదా, దాని గురించి అయితే వెల్ఫేర్ ఈసారి కండక్ట్ చేశారు. సంక్రాంతి గురించి మనకి కండక్ట్ చేశారు అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. సో నాలుగు రోజుల ముందే మెసేజ్ చేశారనమాట. అది ఏంటి అంటే ఎవరి స్టేట్ ప్రకారం వాళ్ళు శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ వారి కల్చర్ ప్రకారం వాళ్ళు డ్రెస్సింగ్ అనేది చేసుకొని రావాలి. ఎవరు మంచిగా అయితే రెడీ అయ్యి వస్తారో వాళ్ళకి ప్రైజ్ ఇస్తాము అని చెప్పేసి దానికోసమే ఇక్కడ రెడీ అవుతున్నాను.
చెప్పారనమాట. దానికోసం
అసలు ఎలా వస్తారో నాకు తెలియదు, అసలు ఎలా ఉంటుందో యూనిట్ కూడా తెలియదు అనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాను, అయినా కానీ కొంచెం హెవీగానే రెడీ అవుతున్నా. ఇది మా నాన్నగాడి ఫస్ట్ బర్త్డేకి నేను తీసుకున్న శారీ అనమాట. ఇదైతే బాగుంటుంది, కొంచెం నిండుగా ఉంది, జాకెట్ కూడా హెవీగా ఉంది అని చెప్పేసి నెక్లెస్, అలాగే బ్యాంగిల్స్, రింగ్స్, అలాగే ఇయర్ రింగ్స్, తల్ల పువ్వులు అన్నీ పెట్టుకొని రెడీ అయినమాట. నాకైతే అనిపిస్తూ ఉంది ఏంద్రా నాయన ఫస్ట్ టైం వెళ్తున్నా కానీ ఇంత హెవీగా రెడీ అయిపోతున్నాను, అందరు నన్నే చూస్తారు బుడబొక్కలు దానిలాగా ఉన్నాను అనేసి అనుకున్నాను అనమాట. కాకపోతే అక్కడికి వచ్చిన వాళ్ళు నాకంటే హెవీగా రెడీ అయినారు. మీరే చూస్తూ ఉండండి, ఎందుకంటే నేను నాకు అనిపించింది అంత హెవీగా నేను ఎప్పుడు కూడా వెళ్ళలేదు. జమ్మూలో ఉన్నప్పుడు కానీ వెస్ట్ బెంగాల్లో కూడా నేను చాలాసార్లు వెల్ఫేర్, కానీ ఈసారి ఎందుకో హెవీగా రెడీ అవ్వాలి, మన కల్చర్ అంటే ఏంటి, మన ఆంధ్ర వాళ్ళు ఎలా ఉంటారు, చీర కట్టు కానీ అలాగే మన నెక్లెస్లు కానీ మన అవతారం ఎలా ఉంటుంది వాళ్ళకు కూడా చూపించాలి, మన ట్రెడిషన్ బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలియజేయాలి అని చెప్పేసి ముక్కు పుడక రెడీ అవ్వడానికే దాదాపుగా హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది.
అయితే వెళ్ళాను. నేను పెట్టుకున్నాను.
ఇంకా ఆర్మీలో ఏదైనా వెల్ఫేర్ జరిగింది అంటే ఖచ్చితంగా మనకి టైమింగ్ అనేది ఇస్తారనమాట. ఆ టైం ప్రకారం మనము ఆ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. లేకపోయిందనుకో ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా కానీ మళ్ళీ మెసేజ్ యూనిట్కి వెళ్ళిపోద్ది. మళ్ళీ హస్బెండ్ని అయితే పిలిపించి నువ్వు మీ ఆవిడ రాలేదు అని చెప్పేసి వాళ్ళకి వార్నింగ్ అయితే ఇస్తారనమాట. అలా అంతా ఎందుకు, ముందే వెళ్ళిపోతే పోద్దులే అని చెప్పేసి అందరం రెడీ అయిపోయి ఇంకా బయలుదేరుతున్నాము.
సార్ నాతోటి ఆర్మీ వెల్ఫేర్
అమ్మగారికి మా అమ్మ కూడా వస్తుంది. ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటే వింటూ ఉండేదనమాట. కానీ ఫస్ట్ టైం మా అమ్మని ఆర్మీ వెల్ఫేర్కి తీసుకెళ్తున్నాను. అక్కడ వాళ్ళు ఎలా ఉంటారు, అలాగే వాళ్ళు ఎలా రెడీ అయ్యి వస్తారు అని చెప్పేసి మా అమ్మ కూడా చూపిద్దామని నేను అలాగే మా అమ్మ ఇద్దరం కూడా కొంచెం మ్యాచింగ్ మ్యాచింగ్ చీరలు అయితే కట్టుకుని వెళ్తున్నాం అనమాట. మమ్మల్ని డ్రాప్ చేయడానికి మా బావ అయితే బస్ స్టాండ్ వరకు వస్తున్నాడు. మధ్యాహ్నం నుంచి పెట్టారన్నమాట. ఎప్పుడు కూడా మాకు మార్నింగ్ అయితే వెల్ఫేర్ ఉండేది, కానీ ఈసారి ఈ యూనిట్లో మాత్రం ఆఫ్టర్నూన్ నుంచి అయితే వెల్ఫేర్ అనేది స్టార్ట్ చేస్తారంట. మాకు త్రీకి అయితే టైమింగ్ ఇచ్చారు. మేము ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. బావ అయితే అమ్మని అలాగే పిల్లల్ని ఇద్దరిని కూడా బస్ స్టాండ్ దగ్గర వదలడానికి అయితే తీసుకెళ్ళాడు. ఇంకా నేను నడుచుకుంటూ వెళ్తుంటే కొంగులు అయితే పైకి వస్తూ ఉన్నాయి అనమాట. అందుకే ఒకసారి మళ్ళీ సరి చేసుకుని మళ్ళీ పోతున్నా. వెల్ఫేర్ నా సావుకు వచ్చినట్టు అనిపిస్తుంది. ట్యాప్కి ఆ ముక్కు పుడకను చూసుకోవడం, ఆ నగలు చూసుకోవడం ఇవే సరిపోయిందనమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ అసలు ఈ మేకప్ పోద్దా లేకపోతే ఈ ముక్కు పుడక ఊడిపోద్దా అనేసి ఉంది. ఇంక ఈ బస్సులోకి వచ్చి కూర్చున్న తర్వాత అసలు గాలే రావట్లా, ఒక్క బోస్తా ఉంది. ఎంతసేపు చూసినా మిగతా వాళ్ళు అయితే రాలేదనమాట. ఇంకో ఫోర్ మెంబర్స్ అయితే రావాలి. వాళ్ళు కూడా రెడీ అయ్యేసి వచ్చేసరికి ఇంకా బస్ అయితే కదిలింది. అందరు చూస్తున్నారు కదా ఎలా రెడీ అయ్యేసి వచ్చారో. అందరు కొప్పులు పెట్టారు, పూలు పెట్టారు, ఇంకా హెవీగా అయితే రెడీ అయ్యేసి ఏ యూనిట్లో పోస్టింగ్ వచ్చినా కానీ తెలుగు వాళ్ళు అయితే అస్సలు దొరకరు.
నాకు మాత్రం ఇచ్చారు.
కానీ ఈ యూనిట్లో మాత్రం ఒక టూ త్రీ మెంబర్స్ అయితే తెలుగు వాళ్ళు ఉన్నారనమాట.
ఇందాక కొప్పు పెట్టుకుని ఉంది కదా ఆ అమ్మాయి కూడా తెలుగు అమ్మాయే. ఇంకా నేను ఆ అమ్మాయి వెల్ఫేర్కి అయితే వెళ్ళాము. నాకు అప్పుడు అనిపించింది అనమాట, మన ఆంధ్ర వాళ్ళకి ఒక్కరికైనా సరే మన ట్రెడిషన్ ప్రకారం ఒక ప్రైజ్ అన్నా రావాలి అని చెప్పేసి.
మేము వెళ్ళి కూర్చునేసరికి
సరికి మేడమ్స్ అయితే వచ్చేసారనమాట. ఈసారి వెల్ఫేర్లో ఒక యూస్ఫుల్ టాపిక్ గురించి అయితే చెప్పారు. ఒకటి కాదు దాదాపుగా మూడు అయితే చెప్పారనమాట. ఒకటని చెప్పి ఏదో నోరు జారేశాను. ఇంకా పోతే అవేంటి అంటే మన స్కిన్ గురించి అలాగే మన హెయిర్ గురించి అయితే డాక్టరే వచ్చి ఎలాంటి విషయాల్లో కేర్ తీసుకోవాలి, స్కిన్ ఎలా చూసుకోవాలి, అలాగే స్కిన్కి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, అలాగే హెయిర్ ఫాల్ అవుతూ ఉంటే ఎలాంటి షాంపూలు వాడాలి అని చెప్పేసి యూస్ఫుల్ ఐటమ్స్ గురించే చెప్పారనమాట. అలాగే హెల్తీగా ఉండడానికి ఏమేమి తినాలి అని చెప్పేసి ఆర్మీలో ఎప్పుడైనా సరే ఏదైనా ఒక టాపిక్ గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ అయితే ఇస్తారనమాట. మేడమ్స్ అందరూ కూడా మంచిగా చెప్తారు.
అలాగే ఒక
గైనకాలజిస్ట్ని అయితే వాళ్ళు పిలిపిస్తారనమాట యూనిట్ తరఫు నుంచే. ఇక్కడ ఒక మేడం అయితే చెప్పారు కదా లెక్చర్ అనేది, ఆవిడ డాక్టర్ అనమాట. సో దుర్గాపూర్ దగ్గర ఒక హాస్పిటల్ అయితే ఉంది గౌరీదేవి అని చెప్పేసి, దాంట్లో వర్క్ అయితే చేస్తారు. సో అదంతా కంప్లీట్ అయిన తర్వాత మేడంకి ఒక గిఫ్ట్ ఇచ్చేసి పంపించేసిన తర్వాత మేడమ్స్ అందరూ కూడా గేమ్స్ పెట్టారు. ఈసారి చెనక్కాయల గేమ్ అనమాట. సంక్రాంతి అప్పుడు ఈ మన సైడ్ అయితే భోగిమంటలు అరిసెలు అలా ఎలా చేసుకుంటారో, నార్త్ సైడ్లో చెనక్కాయలు అలాగే నువ్వులతో చిన్న చిన్న స్వీట్ లాగా చేస్తారనమాట. అవన్నీ కూడా పంచుతారు. ఈసారి పెట్టిన గేమ్ ఏంటి అంటే శనక్కాయలు బెలూన్ గేమ్ అనమాట.
ఇక్కడ
ఒక ప్లేట్ ఇస్తారు, దాని పక్కనే శనక్కాయలు కూడా ఇస్తారు. బెలూన్ని ఊపి అది గాల్లో అయితే ఉంచాలన్నమాట. గాల్లో ఉంచి త్రీ టైమ్స్ అయితే శనక్కాయల్ని ప్లేట్లో వేసుకోవాలి. ఎవరైతే ఎక్కువ శనక్కాయల్ని ప్లేట్లో అయితే వేస్తారో వాళ్ళే విన్నర్ అని చెప్పేసి మేడం వాళ్ళు చెప్పారు. అసలు గేమ్ అది కాదు, బెలూన్ని గాల్లోనే ఉంచాలి. కానీ వీళ్ళు ఏం చేశారు అంటే గాల్లో ఒకసారి వేసి పట్టుకున్న తర్వాత ఎన్ని శనక్కాయలు అయితే అన్ని శనక్కాయలు వేసుకోవాలి అని చెప్పేసి చెప్పారనమాట. అంటే పట్టుకోవడం వేసుకోవడం పట్టుకోవడం వేసుకోవడం అనేసి అలా చెప్పారు. కానీ గేమ్ అది కాదు, గాల్లోనే ఉంచుకుంటూ శనక్కాయలు అయితే వేసుకోవాలి అని చెప్పేసి అదైతే గేమ్ బాగుండేది. కానీ ఏదోలేండి వాళ్ళైతే ఆడిచ్చేసారు. ఒక త్రీ మెంబర్స్కి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేసారనమాట. ఇకపోతే ఇంకొక లెక్చర్ అయితే మేడం చెప్తున్నారు. సో ఈ మేడము వేరే యూనిట్కి సంబంధించిన మేడం అనమాట. కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంది, చాలా బాగా మాట్లాడుతుంది. నా యూట్యూబ్ గురించి కూడా తనతో షేర్ చేసుకున్నాను అనమాట. నేను వీడియోస్ తీసుకుంటూ ఉంటే నీకు ఒక్కదానికైనా నాకు కూడా వీడియోస్ తీయి అని చెప్పేసి అనిందనమాట. మేడం నేను యూట్యూబ్ చేస్తాను అంటే, ఆహా అవునా, నేను ఒక వైరల్ అయిన అమ్మాయితో మాట్లాడుతున్నా, ఒక యూట్యూబర్తో మాట్లాడుతున్నానా అని చెప్పేసి చాలా బాగా ఎంకరేజ్ చేశారు. అంటే అన్ని యూనిట్లలో అలా ఉండదు, కానీ ఈ మేడం మాత్రం బాగా మాట్లాడారు. సో మేడం చెప్పిన విషయం ఏంటి అంటే మేడం చెప్పారు, కచడా అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మళ్ళీ ఏదో అనుకోబాకండి, చెత్త అనమాట.
కచడా గురించి అయితే
అంటే తడి చెత్తని ఏ విధంగా వేయాలి, పొడి చెత్తని ఏ విధంగా వేయాలి, అలాగే కూరగాయలు అవన్నీ కూడా ఎలా వేయాలి మేడం అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు.
అని చెప్పేసి.
ఆ తర్వాత అక్కడ ఒక దీది మాట్లాడుతున్నారు కదా, అది ఎన్సీ అంటారనమాట. ఇది అంటే ప్రతి వెల్ఫేర్కి ఒక్కొక్కరికైతే ఇస్తారు. సో మన తెలుగు వాళ్ళకి కానీ ఇచ్చారు అంటే మాట తడిబడిద్ది.
ఏయ్, ఉట ఉట.
ఈ సైడ్ ఓ ఇప్పుడు ఏం జరిగిందో చూసారు కదా, వాళ్ళిద్దరిది బర్త్డే అనమాట. అందుకని మేడమ్స్ అలాగే మేము అందరం కూడా విష్ చేసాము. ఈ మంత్లో జనవరి నెలలో బర్త్డే అయిన వాళ్ళందరినీ పిలిచారనమాట. ఇంకా వాళ్ళిద్దరు ఉన్నారు అని చెప్పేసి అందరూ కూడా విష్ చేసి వాళ్ళ గిఫ్ట్లు అలాగే చాక్లెట్స్ అయితే ఇచ్చారు. గమనించారా, ఎల్లో కలర్ శారీ కట్టుకున్న మేడం అయితే కమాండర్ మేడం అంట. ఆ మేడము ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు పోస్టింగ్. అందుకని మిగతా మేడమ్స్ అందరూ కలిసి ఆ మేడంకి కూడా ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఆ తర్వాత మీకు అసలు మెయిన్ వీడియోనే నేను చూపించలేదు కదా, ఎందుకంటే నాకు కూడా వీడియో తీసే వాళ్ళు లేరు, నేను కూడా కొత్తే కాబట్టి మెయిన్ వీడియో అయితే నేను తీయలేకపోయాను. అదేంటి అంటే నా ఇంట్రడక్షన్. సో నేను అక్కడికి వెళ్ళి ధైర్యంగా ఇంట్రడక్షన్ అయితే ఇచ్చేసాను. అలాగే ఈరోజు వెల్ఫేర్ దేని గురించి, పొంగల్ గురించి కదా. సో మంచిగా చీరలు కట్టుకున్న వాళ్ళందరూ వచ్చిన వాళ్ళందరినీ కూడా స్టేజ్ పైకి అయితే పిలిచి మంచిగా రెడీ అయ్యారు, ఎక్కడి నుంచి అని చెప్పేసి అడిగారనమాట.
రెడీ
ఇంకా పంజాబ్ ఆవిడికి, అలాగే రాజస్థాను, అలాగే మహారాష్ట్ర, ఆంధ్ర, యూపీ వీళ్ళందరికీ కూడా ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. స్టేట్కి తగ్గట్టు వాళ్ళ కల్చర్ ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రైజ్ అయితే ఇచ్చారు. మన ఆంధ్ర వాళ్ళకి ప్రైజ్ అయితే వచ్చింది.
ఆంధ్ర కల్చర్కి కూడా ఒక
ఇంకో ప్రైజ్ దేనికి వచ్చింది అంటే సంక్రాంతి ఎక్కడ పుట్టింది, అలాగే సంక్రాంతికి ముందు వచ్చే రోజు ఏంటి, ఆ పండగ పేరు ఏమంటారు, జల్లికట్టు ఎక్కడ పుట్టింది, ఇంకా కుంభమేళ ఎక్కడ జరిగింది అనేసి చాలా క్వశ్చన్స్ అయితే వేశారన్నమాట. దాదాపుగా ఒక పది క్వశ్చన్స్కి ఎవరైతే ఫస్ట్ ఆన్సర్ ఇస్తారో వాళ్ళకైతే ప్రైజ్ అయితే ఇచ్చారనమాట.
క్వశ్చన్స్
మనకి ఏ క్వశ్చన్ వచ్చింది అంటే సంక్రాంతి ముందు రోజు ఏంటి, ఆ పండగ పేరేమంటారు అనేసి అన్నారనమాట. ఆబ్వియస్గా భోగి అంటారు అని చెప్పేసి నేను చెప్పాను. అలాగే జల్లికట్టు కూడా చెప్పారనమాట. జల్లికట్టుకి మనకి ప్రైజ్ వచ్చింది. నేను భోగి చెప్పేలోపే మైక్ అయితే నా దగ్గర లేదు, వేరే వాళ్ళ దగ్గర ఉందనమాట. అందుకని ఆ ప్రైజ్ వేరే వాళ్ళకి పోయింది. ఇంకా జల్లికట్టుదైతే నాకు వచ్చింది. సో టూ ప్రైజెస్ అయితే ఇవన్నమాట. మాకు వెల్ఫేర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పలావ్ పెట్టారు, అలాగే పన్నీర్ కూర అయితే వేశారన్నమాట. అదేమంత టేస్ట్గా లేదు.
ఇంకా తినేసి ఇంటికైతే
వచ్చేసాము. వెల్ఫేర్ గురించి, అలాగే ఆర్మీలో ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అలాగే కల్చర్ని ఎలా ఫాలో అవుతారు అనేది మీ అందరికీ కూడా చూపించాను.
ఎంత
ఎన్ని స్టేట్లు వాళ్ళు ఉన్నా కానీ ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు డ్రెస్సింగ్ చేసుకుని వచ్చినా కానీ మన ఆంధ్రకి మన చీర కట్టుకున్న స్పెషాలిటీయే వేర్లేండి. అందుకే మనకి ప్రైజ్లు అయితే వచ్చినాయి.
ఇలాంటి.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మరొక వీడియోతో మీ ముందైతే ఉంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. నెక్స్ట్.